ఈ అమ్మాయికి తన తల్లి ఇష్టం లేకుండా పెళ్లి చూపులు అరేంజ్ చేసిందని ఈ అమ్మాయి ఇంట్లో నుండి పారిపోయి వచ్చేస్తుంది. అలాగే ఈమెకు దారిలో ఒక కారు కనపడుతుంది. దీంతో ఈమె ఆ కారు ఎక్కేసి ఆ కారులో ఉన్న కుర్రాడిని త్వరగా కారు తీయమని బ్రతిమలాడుతుంది. అప్పుడు ఈ కుర్రాడు వెనకాలే పరిగెట్టుకుంటూ వస్తున్న ఈమె తల్లిని చూశాక వెంటనే కారు స్టార్ట్ చేసుకుని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. దీంతో ఈ అమ్మాయి రిలాక్స్ అవుతుంది. అలాగే ఈ కుర్రాడు చేసిన సహాయానికి thanks చెప్తుంది. కాసేపటికి ఈ అమ్మాయి కారులోనే నిద్రపోతుంది. అలా కొంచెం సేపు అయ్యాక ఈ కారు ఒక చోట ఆగుతుంది. అప్పుడు ఈ అమ్మాయి కారు దిగి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అయితే డబ్బులు ఇవ్వలేదని గుర్తు వచ్చి మళ్లీ వెనక్కి వస్తుంది. అప్పుడు ఈమె డోర్ నాక్ చేయగా ఈ కుర్రాడు గ్లాస్ తెరుస్తాడు. అప్పుడు ఈ అమ్మాయి ఈ కుర్రాడిని చూసి ప్రేమలో పడిపోతుంది. అలాగే తన దగ్గర ఉన్న డబ్బంతా తీసి ఈ కుర్రాడికి ఇచ్చేస్తుంది. వీటితో పాటు తను దాచుకున్న స్నాక్స్ కూడా ఇచ్చేస్తుంది. అయితే మళ్లీ తిరిగి ఇతని దగ్గర కొంచెం చిల్లర తీసుకుంటుంది. ఎందుకంటే తిరిగి వెళ్ళడానికి నా దగ్గర బస్ ఛార్జీలు లేవని చెప్తుంది. అలా ఈ అమ్మాయి వెళ్ళిపోయాక ఈ కుర్రాడికి తన బామ్మ నుండి ఫోన్ వస్తుంది. అప్పుడు బామ్మ నువ్వెందుకని నేను అరేంజ్ చేసిన పెళ్లి చూపులకు వెళ్ళలేదు అని తిడుతూ ఉంటుంది. అయితే ఈ కుర్రాడికి తెలియనిది ఏమిటంటే తన బామ్మ అరేంజ్ చేసిన అమ్మాయే ఇప్పుడు ఇతడితో పాటు కారులో వస్తుంది. అయితే ఈ అమ్మాయి తన స్నేహితురాల్ని కలుసుకుంటుంది. అలాగే స్నేహితురాలు ఈ అమ్మాయికి ఒక జాబ్ ను చూస్తుంది. అలా ఈ అమ్మాయి బార్లో వెయిట్రెస్ గా జాయిన్ అవుతుంది. కానీ ఈ అమ్మాయికి ఈ జాబ్ అంత కంఫర్ట్ గా ఉండదు. ఎందుకంటే ఈమెకు జాబ్ చేయడం ఇదే ఫస్ట్ టైం. అయితే ఇదే బార్లోకి ఈ కోటీశ్వరుడు వస్తాడు. తర్వాత స్టోరీ ఏమైందో తెలియాలంటే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.